B R OXFORD Kandukur అంచనాలకు మించి సంచలనాలను సృష్టించాలన్నా, వాటిని తిరగరాయాలన్నా ఒక్క బీఆర్ ఆక్స్ఫర్డ్ తోనే సాధ్యం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు విడుదలైన జేఈ అడ్వాన్స్ రిజల్ట్లో kandukur బీఆర్ OXFORD విద్యా సంస్థలు బ్రహ్మాండమైన రిజల్ట్ సాధించడం జరిగింది. గత సంవత్సరం ఇదే మన బీఆర్ OXFORD విద్యా సంస్థ నుండి శ్యామ్ సిద్ధివిలాసు ధార్వాడలో సిఎస్సి బ్రాంచి జాయిన్ అవ్వడం జరిగింది. రెండు వేల రెండు వందల నాలుగు ర్యాంక్ వచ్చింది. కానీ ఈ సంవత్సరం అదేవిధంగా అడ్వాన్స్డ్లో నలుగురు స్టూడెంట్స్ ర్యాంక్ సాధించడం జరిగింది. పన్నెండు వందలలో రెండు వేల రెండు వేల రెండు వందలు రెండు వేల రెండు వందల పదిహేడు ర్యాంకులు, అదేవిధంగా ఐదు వేలలో నాలుగు ర్యాంకులు సాధించడం జరిగింది. మా ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు ఏ ఇయర్కి ఆ ఇయరు ఐపీ మార్కులే కాకుండా అడ్వాన్స్డ్ మెయిన్స్లో గణనీయమైన వృద్ధి సాధించడం జరుగుతుంది. దీనికి అందరికి కారణం best academic schedule, best teaching staff and management support ఉండటం వల్లనే ఇలాంటి రిజల్ట్ సాధించడం జరుగుతుంది. సో ఇంకా ముందు ముందు కూడా మా ముందున్న టార్గెట్ ఏంటంటే గ్రామీణ ప్రాంత విద్యార్థుల చేత ఐఐటి ర్యాంకుల్ని క్రమేపీ పెంచుకుంటూ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఎల్లవేళ ఈ బీఆర్ OXFORD విద్యా సంస్థ మేనేజ్మెంటు ఆలోచించడం ఉంటుంది. మీ అందరూ వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you అండి.
అందరికీ నమస్కారం అండి. నేడు ప్రకటించిన జేఈ అడ్వాన్స్లో బీఆర్ OXFORD విద్యార్థులు పదివేల లోపు అంటే పన్నెండు వందలు, రెండు వేల రెండు వందలు, రెండు వేల నాలుగు వందలు, ఐదు వేల ఐదు వందల ర్యాంకులు సాధించారు. దీనికి అందరికీ కూడా మా ఉపాధ్యాయులు and management, pro program and academic schedule నిరంతరము మేము కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఒక గ్రామీణ ప్రాంత విద్యార్థి లక్షల లక్షల ఫీజులు కట్టుకోకుండా మన ఊరిలో మన kandukur యొక్క ఖ్యాతిని నలుమూలలకి మనం ఎలా తీసుకెళ్ళాలి, ఎక్కడికో వెళ్ళి రెండు లక్షలు మూడు లక్షల ఫీజు కట్టి వ్యయ ప్రయాసాలకు ఓర్చి మానసిక శారీరక శ్రమతో పిల్లలందరూ స్ట్రెస్కి గురవ్వకుండా ప్రతిరోజు తల్లిదండ్రులతో చక్కగా గడుపుకుని ఆ కాలేజీకి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చినా కూడా ఐఐటి అడ్వాన్స్డ్ సీట్లు సాధించవచ్చనే ఒక తపనతో మేము నిరంతరం కూడా మంచి ఐఐటి ప్రోగ్రామ్ని kandukur విద్యార్థులకి అతి తక్కువ ఫీజుతో గ్రామీణ ప్రాంత విద్యార్థులు సక్సెస్ అయ్యడానికి ఎలా చేయాలో అది చేసి మేము చూపించాము. ఏదో ఒక సంవత్సరం అని కాకుండా కిందటి సంవత్సరం శ్యామ్ సిద్ధులాస్ ప్రతిష్టాత్మకమైన ధారవాడ ఐఐటిలో అడ్వాన్స్ ర్యాంక్ కొట్టి సాధించాడు. ఈ సంవత్సరం గర్వంగా నలుగురికి మేము సాధించడానికి కృషి చేశాను. మా అధ్యాపకులు ఎంతో కృషి చేశారు. మా మేనేజ్మెంట్ తరఫున కూడా మేము ఎంతో కష్టపడి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి స్టాఫ్ మంచి జీతాలు ఇస్తూ గ్రామీణ ప్రాంత విద్యార్థులకి కందుకూరికి ఒక మంచి పేరు వచ్చేటట్టుగా మేము ప్రయత్నించి సాధించాము. ఇందుకు మాకు సహకరించిన తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు అందరికీ కూడా మా ధన్యవాదాలు. ముఖ్యంగా స్కూల్లో చేపట్టిన గత మూడు నాలుగేళ్లుగా మేము చేపట్టిన వజ్రా ప్రోగ్రాం స్కూల్ లెవెల్లో ఐఐటి వజ్రా ప్రోగ్రాం స్టార్ట్ చేసామండి. ఆ ఐఐటి వజ్రా ప్రోగ్రాం వల్ల ఎనిమిది తొమ్మిది పది తరగతులకి ఆ ఐఐటిని పూర్తిగా వాళ్ళకి పర్ఫెక్ట్గా చేయటం వలన పిల్లలు టెన్త్ లోపలనే ఆ ఇంటర్మీడియట్ సిలబస్ని పూర్తిగా కంప్లీట్ చేస్తున్నారు కాంపిటేటివ్. దాని తర్వాత ఇంటర్మీడియట్లో మేమిచ్చే నెక్స్ట్ ప్రోగ్రాం ద్వారా పిల్లలు సక్సెస్ అవుతున్నారండి. ఈ విధంగా వజ్రా ప్రోగ్రాము తర్వాత ఐఐటి ప్రోగ్రాంతో ఆక్స్ఫర్డ్ ఒక మరో స్థాయికి వెళ్ళినందుకు మాకు గర్వంగా ఉంది. సో ఇంతటి విజయాన్ని అందించిన మా విద్యార్థులకి ప్రత్యేక ధన్యవాదాలు. మమ్మల్ని ఆదరిస్తున్న తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞతలు. Thank you.
I am Vishnu Priya. I have secured two thousand two hundred seventy-four rank in J E E Advanced twenty twenty-five. And I have been studying here since my second class in this school. And from sixth class to, uh, they have given us, uh, these, uh, I I T programs, which, uh, made us to prepare for, uh, the seat in I I T. And now from my intermediate, I started, uh, preparing for my, uh, J E E exams. And with this, I secured, uh, this rank, and I'm very grateful to the faculty and management of B R Oxford College.
నా పేరు హర్షిత. నేను నాకు tenth five eighty eight marks వచ్చాయి. తర్వాత ఇంటర్మీడియట్ బీఆర్ ఆక్స్ఫర్డ్ ఇన్స్టిట్యూషన్స్లో జాయిన్ అయ్యాను. అడ్వాన్స్లో నాకు five thousand seven sixty five rank వచ్చింది. ఇక్కడ మాకు పెట్టే వీకెండ్ టెస్ట్స్, మళ్ళీ క్యూములేటివ్ టెస్ట్లు, మళ్ళీ అదంతా కూడా ఆ సిలబస్ మళ్ళీ కవర్ అవుతుంది. నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్లు అన్నీ పెట్టడం వల్ల మాకు ప్రతి ఎగ్జామ్కి డౌట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. స్టడీ అవర్స్లో కూడా సార్ వాళ్ళందరూ అవైలబుల్గా ఉంటారు. ప్రతి డౌట్ చెప్తారు, మనకి డౌట్ ఉన్నవన్నీ. మాకు ఎప్పుడైనా మార్క్స్ తగ్గినప్పుడు కానీ అలాంటప్పుడు మమ్మల్ని బాగా మోటివేట్ చేస్తారు. డిమోటివేట్ అవ్వకుండా బాగా ఇన్స్పైర్ చేస్తారు. మా టీచర్లు అందరూ ఇంత మంచిగా హెల్ప్ చేయడం వల్లే మేము ఈరోజు మంచి ర్యాంక్స్ సాధించాం. Thank you to B R Oxford.
నా పేరు షేక్ జబీర్ సుల్తాన్. నేను టెన్త్ క్లాస్ ఒక సాధారణమైన స్కూల్లో చదివాను. బట్ నాకు ఇవాళ ఒక జే మంచి ఐఐటి are ఎన్ఐటిలో మంచి సీటు సాధించే అవకాశం వచ్చింది. ఇదంతా మా బీఆర్ OXFORD ఫ్యామిలీ వల్లే సాధ్యమైంది. నేను ఇక్కడ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచి స్టార్టింగ్లో బాగా కొంచెం స్ట్రగుల్ అయ్యాను. బట్ ఇక్కడ టీచింగ్ ఫ్యాకల్టీ నన్ను బాగా మోటివేట్ చేశారు. అలాగే నాకు ఇక్కడ మేనేజ్మెంట్ నుంచి సపోర్ట్ బాగా అందింది. అలాగే ఇక్కడ స్టడీ స్టడీ అవర్స్లో నాకు చాలా బాగా డౌట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ జరుగుతూ ఉండేవి. ప్రతి ఎగ్జామ్స్ తర్వాత మాకు ఒక మాకు మేము చేసే మిస్టేక్స్ అవన్నీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. దానివల్ల మేము వాటిని రెక్టిఫై చేసుకొని నెక్స్ట్ ఎగ్జామ్కి కొంచెం బెటర్ అయ్యేలా మాకు చేయడం జరిగింది. అండ్ అందువల్ల ఇలా జరిగిన టీచింగ్ షెడ్యూల్స్, అలాగే మాకు టెస్ట్ షెడ్యూల్స్ కూడా మాకు ఎటువంటి స్ట్రెస్ లేకుండా జరగడం జరిగింది. అండ్ దీనివల్ల మేము ఇవాళ జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో మంచి ర్యాంక్ సాధించాం. And thank you for B R Oxford family. Thank you.
ఈ రిపోర్ట్స్ అందరికీ కూడా నమస్కారాలు. BR OXFORD విద్యా సంస్థలు స్థాపించిన నాటి నుంచి కూడా మనం పిల్లల భవిష్యత్తు కోసమే చాలా కష్టపడి మనం వర్క్ చేస్తున్నాం. ఒక మంచి టీచరు ఎక్కడ ఉన్నా వాళ్ళకి మంచి జీతాలు ఇచ్చి మేము తీసుకొచ్చి పెట్టుకొని పిల్లలకు ఉపయోగపడే విధంగా మేము కష్టపడి వర్క్ చేయించుకుంటూ వచ్చి ఈ రిజల్ట్ సాధిస్తూ ఉన్నాం. ఈరోజు జేఈ అడ్వాన్స్ లో కూడా మీరు చూసారు ఫలితాలు, మనకి నలుగురికి ఐఐటిలో సీట్లు వస్తున్నాయి. కాబట్టి ఈ ఐఐటి సీట్లు కూడా మంచి ర్యాంకులు పన్నెండు వందల డెబ్బై ఆరు, రెండు వేల రెండు వందల పదమూడు, రెండు వందల డెబ్బై నాలుగు, రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఇట్లా ఐదు వేల చిల్లర ర్యాంకు మాకు వచ్చినాయి. గత ఐదేళ్ల నుంచి కూడా మా కళాశాల జరుగుతున్నటువంటి తీరు కానీ తర్వాత ట్రాక్ రికార్డ్ కానీ మీరు చెక్ చేసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా మనకి ర్యాంకులు వస్తూనే ఉన్నాయి. కాబట్టి మేము మేము మా టీచర్స్ కష్టపడి పనిచేసి పిల్లల్ని మోటివేషన్ చేసి వాళ్ళకి చదువులు చెప్పుకొని రిజల్ట్ తెప్పించుకోవటం తప్ప ఇతరుల మీద మాకు ఎలాంటి ద్వేషం కానీ, అంటే ఎక్కడ చదువుకున్నా పిల్లాడు వాడు బాగుండాలనే మేము కోరుకుంటాం తప్ప మాకు కావాల్సింది విద్యార్థుల యొక్క భవిష్యత్తే ప్రధాన ధ్యేయంగా మేము ముందుకు నడుస్తామని తెలియజేసుకున్నాం.
Cell numbers nine triple six eight nine two eight nine two, double nine one two three four three one eight three, nine one double three nine seven double zero double seven.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.